Andhra రాజధానికి దగ్గరలో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చండి, ఇది ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి దామరపల్లి విలేజ్ అండి. గుంటూరు జేకేసీ కాలేజ్ నుంచి ఒక 10 కిలోమీటర్స్ అయితే వస్తుందండి ఈ దామరపల్లి అనేది. ఇది మనకి దామరపల్లిలోని ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అయితే వస్తుందండి. సో ఈ దామరపల్లి అండి మనకి అటు రాజధాని ఏరియాని కనెక్ట్ చేస్తుందండి. పొన్నెకల్లు అలాగే తాడికొండ వెళ్ళే రూట్ అండి ఇది. సో రాజధాని ప్రాంతానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఫ్యూచర్లో బాగా డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి ఇదంతా కూడా. సో ఇక్కడ మనకు వచ్చేసి 60 సెంట్లు అయితే ఉందండి ల్యాండ్. వెస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే వస్తుంది, మీరు చూడొచ్చు. 60 సెంట్ల ల్యాండ్ అండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో 95 లక్షలకైతే వస్తుందండి, 95 ల్యాక్స్ అండి. మీరు ప్రాపర్టీ చూడొచ్చండి. 60 సెంట్ల ల్యాండ్ రాజధాని ఏరియాకి చాలా దగ్గరలో అయితే వస్తుంది. సో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే కనుక ఈ ప్రాపర్టీ చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. సో మీలో ఎవరికైనా కనుక ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.